Telangana rising top communications WhatsApp group యొక్క స్క్రీన్ షాట్ ఇది. Telangana rising top communications group, ఈ గ్రూప్ యొక్క అడ్మిన్లు నేరుగా ముఖ్యమంత్రి గారి పిఆర్ఓ అన్వేష్, ముఖ్యమంత్రి గారి మీడియా కమ్యూనికేషన్స్ యొక్క డైరెక్టర్ శ్రీరామ్ కర్రీ, మరియు ఇందులో ఇంకొందరు అడ్మిన్స్గా వీళ్ళను వాళ్ళ సోషల్ మీడియా చైర్మన్ మరియు టిఎస్టిఎస్ చైర్మన్ కూడా ఆయనే సతీష్ మన్నే. ఇంకొన్ని పేర్లు ఉన్నాయి. బాసిత్ అంట. ఈ బాసిత్ గతంలో యుఎస్ కౌన్సులేట్లో మీడియా పిఆర్ఓ లాగా పనిచేసిన వ్యక్తి. ఇక ఎవరో రాజాకులనంట. ఆ రాజాకుల అనే వ్యక్తి ఇవి పోస్ట్ చేస్తాడు. లోపట విచారణ జరిగేటప్పుడు సినీ నటులతోని మాట్లాడినరు, మీరు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టి వీళ్ళు ఈ వాట్సాప్ గ్రూప్లో ఈ నూట ముప్పై ఎనిమిది సభ్యులకు వీళ్ళకు పంపించి మొత్తం ఇక ఈ నూట ముప్పై ఎనిమిది సభ్యులు ఇవ్వండి, ఇంకా ఇవ్వండి, ఇట్లాంటి ఒక మలిషియస్ కంటెంట్, ఫేక్ కంటెంట్ చేస్తూ ఒక పెద్ద ర్యాకెట్, ఫేక్ న్యూస్, మిస్ఇన్ఫర్మేషన్ యొక్క పెద్ద ర్యాకెట్ని, ప్రొపగాండాని వీళ్ళు వీళ్ళ ఈ నూట ముప్పై ఎనిమిది అకౌంట్స్ నుంచి, ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచే.